అమెరికాలో కాల్పుల కలకలం చోటు చేసుకుంది. న్యూయార్క్ సెంట్రల్ మ్యాన్హట్టన్లో జరిగిన ఈ కాల్పుల ఘటనలో న్యూయార్క్ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారితో సహా ఐదుగురు మృతి చెందినట్లు తెలుస్తుంది. సిఎన్ఎస్ నివేదిక ప్రకారం కాల్పులు జరిపిన వ్యక్తిని లాస్ వేగాస్కు చెందిన ఇరవై ఏడేళ్ల షేన్ తమురగా పోలీసులు గుర్తించారు. నిందితుడు కూడా గాయాలతో మృతి చెందాడని పోలీసులు తెలిపారు. ఇక Grand Central Station, Rockefeller Center, Museum of Modern ఆర్ట్లకు సమీపంలోనే మిడ్ టౌన్ మాన్హట్టన్లోని రద్దీగా ఉండే ప్రాంతంలో ఒక భవనం పైన కాల్పులు జరిపారు. దీంతో ఆ ప్రాంతంలో లాక్డౌన్ విధించారు. ఆ ప్రాంతంలో పలు five star hotels, Colgate Palmolive, auditing సంస్థ కేపీఎంజీతో సహా పలు కార్పొరేట్ సంస్థల ప్రధాన కార్యాలయాలు ఉన్నాయి. దీనిపై అమెరికన్ పోలీసులు మరింత లోతుగా ఎంక్వైరీ చేస్తున్నారు.
Cover the back, cover the back. Back up, back up, back up. Back it up, back it up, back it up.